హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్డుకి చాలా నియర్ బైలో ఈరోజైతే మీకు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకొచ్చామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మంచి మంచి ప్రాపర్టీస్, మంచి మంచి వీడియోస్ని తక్కువ బడ్జెట్ నుంచి మీకు ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. వీడియోస్ అన్నీ కూడా మంచి ప్రాపర్టీస్ అయితే వస్తుంటాయండి మన ఛానల్లో. ఎప్పుడు కూడా మన ఛానల్ని మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. కొంచెం లేట్ అయినా సరే మంచి మంచి ప్రాపర్టీస్ని లేటెస్ట్గా తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాం. అయితే ఈరోజు ఒక మంచి లొకేషన్లో మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్, న్యూలీ ఫ్లాట్, ఇది న్యూ ఫ్లాట్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో మనకు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగింది. అయితే మీకు లిఫ్ట్ దగ్గర నుంచి కూడా మనం స్టెప్స్ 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 ఎక్కే దగ్గర నుంచి కూడా మీకు మొత్తం కూడా టైల్స్ అయితే యూజ్ చేశారు. చాలా లగ్జరీగా ఉందండి ఫ్లాట్ అయితే. అందులో మనకు రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. టూ బిహెచ్కే విత్ కామన్ ఏరియాతోటే మనకు పన్నెండు వందల ఎస్ఎఫ్టీ, యూడిఎస్ షేర్ కూడా మనకు నాలుగు అంకణాల వరకు వస్తుందండి. ఈ ప్లా ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ తోటే మీకు ఈ ఫ్లాట్ అయితే పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్. ఈ కార్ పార్కింగ్ కూడా మీకు సపరేట్గా ఛార్జ్ అయితే ఉండదండి, ఇంక్లూడింగ్ ఇందులోనే మీకు ప్రైస్ అయితే ఉంటుంది. అట్లాగే మనకు అపార్ట్మెంట్ ముందు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి, ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. ఇదైతే న్యూ ఫ్లాట్ అండి. ఇక్కడ మీకు పిఓపి సీలింగ్, అట్లాగే కబోర్డ్ వుడ్ వర్క్ అంటారు కదా, అది అయితే మీకు చేయలేదండి. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే మొత్తం కూడా గ్రానైట్ అయితే యూజ్ చేస్తున్న లోపల మీకు కబోర్డ్ వర్క్ అంతా కూడా జరుగుంది, గ్రానైట్తో జరుగుందండి. మొత్తం కూడా చాలా నీట్గా లగ్జరీగా ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి bv nagarకి దగ్గరలో వస్తుంది. bv nagarలో రాదు, bv nagarకి దగ్గరలో ఉంటుంది. చాలా మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర. ప్రైస్ కూడా మీకు నలభై ఎనిమిది లక్షలేనండి. ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ తోటే మీకు నలభై ఎనిమిది లక్షల్లో కొత్త ఫ్లాట్, చాలా మంచి రీజనబుల్ ప్రైజే చెప్పాలి. అట్లాగే మనకు ట్రాన్స్పోర్ట్ కూడా చాలా దగ్గర. ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.